యెషయా గ్రంథము అరవై ఇరవై రెండవ వచనాన్ని చదివి మనము దేవుని వాక్యంలో ముందుకు సాగుదాము. వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. దేవునికి స్తోత్రం. చిన్న మాట ప్రార్థన చేసుకుందాము. జీవం కలిగిన యేసు ప్రభువా, మహోన్నతుడవైన మా గొప్ప దేవుడా, మీకే వందనాలు స్తోత్రాలయ్యా. దేవా, ఈ పరిశుద్ధ ఆదివారము మధ్యాహ్న కాల వేళలో ఎల్షద్దై ప్రేయర్ టవర్లో నీ పాదాల సన్నిధికి నీ సన్నిధికి వచ్చి నేను ఇంతవరకు పాడి పొగిడి స్తుతించి కీర్తించి ఘనపరచడానికి కృపనిచ్చారు. ఈ సమయంలో ప్రభువా, కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానం చేయబోతుండగా మీరే మాతో మాట్లాడమని, చదవబడిన వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడవలసిందిగా ఈ వాక్య సందేశం మీద నీ అభిషేకం ఉంచండి. నేను బలహీనుడినను ప్రభువా, మీరే బలపరిచి మీరే మాతో మాట్లాడవలసిందిగా యేసునామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రవక్త అయిన యెషయా మాట్లాడుతూ, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అవును, ఎన్నిక లేనివాడు బలమైన జనమవును, యెహోవానగు నేనే తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును అనే మాటను మనం చదివాము. ముఖ్యమైన మాట చదివాము. దాంట్లో ఈరోజు వాక్య అంశాన్ని నేను మాట్లాడాలనుకున్న విషయము ఒంటరితనం గురించి మాట్లాడాలి అని ఆ ప్రభు చేత నేను ప్రేరేపించబడ్డాను. Lonelyness అంటాము. Lonelyness, ఒంటరితనము. ఒంటరితనమును ఎలా జయించవచ్చు, ఒంటరితనమునకు కారణాలు, ఒంటరితనంలో మనం చేయవలసిన పనులు, ఈ మాటలన్నీ ఈరోజు ఈ అంశంలో మనము ధ్యానం చేయబోతున్నాము మనకున్న సమయంలో. మొట్టమొదటిగా మనం గమనిస్తే చాలామంది క్రైస్తవులకు ఒంటరితనము సోకుతుంది, దీనిని దేవుని సన్నిధి మాత్రమే నయం చేయగలదు అని ఏడబ్ల్యూ టోజర్ అనే వ్యక్తి ఒక ఒక స్లోగన్ చెప్పాడు. ఆయన ఒక మిషనరీ చెప్పిన మాట, నేడు క్రైస్తవులకు ఒంటరితనము సోకుతుంది, ఒంటరితనము ఆవరిస్తుంది, ఒంటరితనం వేధిస్తుంది, దానిని దేవుని సన్నిధి మాత్రమే నయం చేయగలదు అని. నిజమే, ఈ మాటతో మనం ఏకీభవించవచ్చు. ఈనాడు ప్రతి వారు, పిల్లలు పెద్దలు, చిన్నలు పెద్దలని సంబంధం లేకుండా, తేడా లేకుండా అందరూ ఒంటరితనంకు గురవుతున్నారు, ఒంటరితనంలోనికి వెళ్ళిపోతున్నారు. ఒంటరితనానికి ముఖ్యమైన కారణం ఏంటంటే సాతానుడు. సాతానుడు ఒంటరిని చేసి శోధించి జీవితాన్ని నాశనము చేస్తాడు. ఆదికాండం మూడవ అధ్యాయం నాలుగవ వచనంలో మనం గనక గమనించగలిగితే, ఆదికాండము మూడవ అధ్యాయము నాలుగవ వచనంలో అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమునిచ్చు రమ్యమైనది ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరు కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి. హవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు సాతానుడు వెళ్ళి చిన్నగా పరిచయం చేసుకొని కబుర్లు చెప్తూ తను మాటల్లో పెట్టి తినకూడని పండును తినేటట్టు చేసింది, ఆజ్ఞను జవదాటేటట్టు చేసింది, దేవునికి అవిధేయత చూపి పాపంలోనికి వెళ్ళేటట్టుగా చేసింది సాతాను. సాతానుడు ఒంటరిగా ఉన్నప్పుడు సాతాను వారిని పాడు చేయడానికి, శోధించడానికి చూస్తుంటాడు. కాబట్టి హవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు శోధించబడింది, అందరి పాపానికి కారణమయ్యింది. కాబట్టి ఒంటరిగా ఉన్న హృదయము, ఒంటరిగా ఉన్న మనిషి, ఒంటరిగా ఉన్న వ్యక్తి, ఒంటరిగా ఉన్న ఆ జీవితాన్ని సాతానుడు క్యాష్ చేసుకుంటాడు, సాతానుడు వాడుకుంటాడు పాడు చేయడానికి, శోధించడానికి. ఆ సాతానుడు మంచి సమయం అనుకొని వారి జీవితాన్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అందులో అవ్వ దొరికింది. హవ్వ తాను శోధించబడింది, సాతాను మాట వినింది, దేవుని మాటకు అవిధేయత చూపించింది, తినకూడని పండ్లు తిన్నది, తన భర్తకు కూడా ఇచ్చింది, అతను కూడా తిన్నాడు. ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ నేటికిని మనుషులందరూ పాపంతో ఉండడము మనము గమనిస్తాము. హవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు సాతాను శోధించాడు. నెక్స్ట్ దావీదు ఒంటరిగా ఉన్నప్పుడు తను పాప కూపంలోనికి వెళ్ళిపోయాడు. ఒంటరిగా ఉండడము సాతానుడు క్యాష్ చేసుకుంటాడు అనడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. దావీదు ఒంటరిగా ఉన్నాడు, యుద్ధానికి వెళ్ళవలసిన వాడు, తాను కోఆర్డినేట్ చేయవలసిన వాడు, ఆయన ముందు వరుసలో ఉండి యుద్ధం చేయవలసిన వాడు, ఎన్నో యుద్ధాలు ఒంటి చేతితో గెలిచిన వాడు. తనకు పని ఉన్నది, పనికి వెళ్లకుండా తను ఒంటరిగా మిద్దె మీద ఉంటూ పాపంలో వ్యభిచారంలో పడి యాభై ఒకటో కీర్తనలో ఏడుస్తూ ఉన్నాడు, పశ్చాత్తాప పడుతూ ఉన్నాడు. ఆ విషయాన్ని మనము చూస్తాం. ఒంటరిగా ఉన్నప్పుడు సాతానుడు వారి జీవితాన్ని శోధించి పాడు చేస్తాడు అనడానికి ఉదాహరణలు. తర్వాత గెహజీ ఒంటరిగా ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కాలేదు, బహుమానాన్ని ఆశించాడు, బహుమానాల వెనకాల పరిగెత్తుతా ఉన్నాడు, కుష్ఠరోగం సంపాదించుకొని వచ్చాడు. ఒంటరిగా ఉన్న ఇస్కరియోతు యూదా ఒంటరిగా ఉన్నప్పుడు సాతాను తనలో ప్రవేశించాడు. ఒంటరిగా ఉన్న యూదాలో సాతాను ప్రవేశించాడు. యేసు ప్రభువును అమ్మకానికి పెట్టాడు. యేసు ప్రభువును అమ్మడం కాదు, యేసు ప్రభువును మనం సంపాదించుకోవాలి. యేసయ్యను మనం సంపాదించుకునే వారంగా ఉండాలి. ఈ లోకము యేసయ్యను సంపాదించుకోవాలి. ఇస్కరియోతు యూదా యేసు ప్రభువును అమ్మకానికి పెట్టాడు. ముప్పై మూడు వెండి నాణెములకు యేసు ప్రభువును అమ్మి వేసినట్టుగా మనము చూస్తాము. ఒంటరిగా ఉన్న యూదాలో సాతానుడు ప్రవేశించాడు, తన జీవితాన్ని తలక్రిందులు చేసేశాడు. కాబట్టి ఒంటరిగా ఉన్న వారిని సాతానుడు వాడుకుంటాడు అనడానికి కొన్ని ఉదాహరణలను మనం చూస్తున్నాము. యేసు ప్రభు ఒంటరిగా ఉన్నాడు. నలభై రాత్రింపవళ్ళు తాను ఉపవాసముతో ఆయన ఒంటరిగా ఉన్నాడు, అరణ్యంలో ఉన్నాడు. అలాంటి సందర్భంలో సాతానుడు యేసు ప్రభువును శోధించడానికి వచ్చాడు. యేసు ఒంటరితనాన్ని జయించాడు, యేసయ్య సాతానును కూడా జయించాడు. ఇక్కడ నుండి మనం నేర్చుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే,